నల్గొండ పార్లమెంటు దానికి భారతీయ జనతా పార్టీ తరఫున సైదిరెడ్డి గారు, సీనియర్ నాయకులు, ఎక్స్ఎమ్మెల్యే వారు పోటీ పడుతున్నారు. భారతీయ జనతా పార్టీ వారి యొక్క వ్యక్తిగత ప్రాముఖ్యతని గుర్తించి హుజూరాబాద్లో చేసినటువంటి, హుజూర్ నగర్లో చేసినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు దృష్టిలో పెట్టుకొని వారిని పార్లమెంట్ అభ్యర్థిగా వారిని నిర్ణయించడం చేయడం జరిగింది. నేను గత <clears throat> 10 రోజుల నుండి మొత్తము మన యొక్క నల్గొండ పార్లమెంట్లో ఉండేటటువంటి 7 అసెంబ్లీ సెగ్మెంట్లో తిరుగుతూ ఉన్నాను. నాకు నల్గొండ కొత్త మీద కాదు, 1987 నుంచి 1990 వరకు ఉమ్మడి నల్గొండ ఇన్ఛార్జ్గా కూడా ఉన్నాను నేను. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి వాతావరణం ఉంది. నరేంద్ర మోడీ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ముఖ్యంగా నల్గొండ జిల్లాకు, అదేవిధంగా సూర్యాపేట జిల్లాకు అనేక రకాలుగా ఇక్కడ ఉండేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దాని గురించే ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఇక్కడ ఉండేటటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ నిధులు కానీ ఏమి చెప్పకుండా మేమే ఇస్తున్నామన్నటువంటి దానితో చెప్పడం జరిగింది. కానీ ప్రజలు నమ్మలేదు. ప్రజలు నమ్మలేదు కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ చిత్తుగా ఓడింది. కానీ భారతీయ జనతా పార్టీ మేము ఆ ఓట్ బ్యాంకును మా వైపు తిప్పుకోలేకపోయినాం. కానీ వచ్చేటటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఏదైతే ఉందో ఇది భారతదేశానికి, మరి అదేవిధంగా భారతదేశ అభివృద్ధికి, ఆత్మనిర్భర్ భారత్కు సంబంధించినటువంటి ఎన్నికలు కాబట్టి 100కి 100% ఏదైతుందో మన యొక్క మొత్తము తెలంగాణ ప్రాంతంలో ఇప్పుడు ఉండేటటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీలు ఏదైతే ఉన్నారో దానికంటే ఎక్కువ పార్లమెంట్ సభ్యులు గెలవబోతున్నారు. దాంట్లో నల్గొండ పార్లమెంట్ కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంలో నేను తెలియజేస్తా ఉన్నాను.
ఎలక్షన్ జరుగుతూ ఉంది. ఇది పార్లమెంట్ ఎలక్షన్, దేశానికి సంబంధించిన ఎలక్షన్. ఎందుకంటే ప్రతి ఎలక్షన్ కూడా ప్రజలు చూస్తూ ఉంటారు. అది గ్రామ పంచాయతీ ఎలక్షనా, మండల పరిషత్ ఎలక్షనా, మున్సిపాలిటీ ఎలక్షనా, స్టేట్ ఎలక్షనా, సెంట్రల్ ఎలక్షనా, దాన్ని బట్టి లోకల్లో ఎవరిని వీలైతే వాళ్ళు ఎన్నుకుంటా ఉంటారు. ఈరోజు ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది దేశానికి సంబంధించిన ఎన్నిక, దేశ భవిష్యత్తుకి సంబంధించిన ఎన్నిక. ఈ దేశం గత 10 సంవత్సరాలుగా ఎట్లయితే అభివృద్ధి చెందుతూ ఉందో ఆ అభివృద్ధిని అదే విధంగా కొనసాగించే ఎన్నిక. అంటే అది కొనసాగాల అంటే ఏం చేయాలా, మళ్ళా నరేంద్ర మోడీ గారి అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరు అంటా ఉన్నారు. నేను పోయినప్పుడు ప్రజలు అడుగుతా ఉన్నా, ఇది ఏమి ఎన్నిక అంటే నరేంద్ర మోడీ గారి ఎన్నిక అంటా ఉన్నారు. అంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి ఒక్కరి మనసులో నరేంద్ర మోడీ గారు నాటకపోయారు. భారతీయ జనతా పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులు, డేర్తో తీసుకున్న నిర్ణయాలు, ఈ దేశానికి ఉన్న సమస్యలు, ఎన్ని రకాల సమస్యలు అంటే ఈ దేశంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా పోరాటాలు చేసింది. కాశ్మీర్ని, మన కాశ్మీర్ని మనకు కాకుండా ఉంది మొన్నటిదాకా, కానీ ఈరోజు ఆ కాశ్మీర్కున్న ఆ అడ్డంకులన్నీ 370 ఆర్టికల్ తీసేసి ఈరోజు మొత్తం కాశ్మీర్ని మన స్టేట్ లాగానే ఒక స్టేట్ని చేసి అతి డేర్ నిర్ణయం తీసుకున్నారు. అది కాకుండా 600 సంవత్సరాల నుంచి అయోధ్య రాముడికి అయోధ్యలో ఇల్లు లేకుండా ఉంటే ఈరోజు అదే ఇంటిని మళ్ళా కట్టించి ఈరోజు పెద్ద రామాలయ నిర్మాణం చేసి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసిండు నరేంద్ర మోడీ గారు. అందరూ అంటారు, ఓ గుడి కట్టిండు, రాముడు కట్టిండు అంతేనని. కానీ రాముడు గుడి కట్టడం అంతే కాదు, రాముడు అనేటి ఆయన మన యొక్క జీవన సరళిలో మమేకమై ఉన్న దేవుడు. అట్లాంటిది ఇలా ప్రతి ఒక్కరం ఆలోచిస్తూ ఉంటాం, మనకేం కావాలా ఏం కావాలా అంటే రాముణ్ణి జై శ్రీరామ్ అనే మొన్నటిదాకా జై శ్రీరామ్ అంటే సిగ్గుపడేటట్టు చేసిండ్రు. ఎందుకంటే వాళ్ళకి ఎంతసేపటి కులాలు మతాలు చిచ్చులు పెట్టి అధికారం కోసం ఏదైనా చేయగలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ ఈరోజు రామాలయం కట్టించడం ద్వారా దేశంలోనే, దేశం కాదు ఇవాళ ప్రపంచంలో ఎక్కడికి పోయినా జై శ్రీరామ్ అనిపించింది. ఇంతకు ముందేమో సమస్యలు సృష్టించి సమస్యల మీద ఓట్లు అడుక్కొని దాని మీదనే పబ్బం గడికేది కాంగ్రెస్. ఎంతసేపటికి ప్రతి సంవత్సరం పేపర్ తిరిగి ఢిల్లీలో పంపటాలు, ఎందుకంటే మళ్ళీ పదవులు నిలబెట్టుకోవాలి కాబట్టి. ఇక మిగతా వాళ్ళని చూస్తేనేమో అందరు ముఖ్యమంత్రి అభ్యర్థులే, ఎవరిని ఎప్పుడు కూలుస్తాడో ఎవరిని ఎప్పుడు చేస్తారో అని దానికోసం చేస్తా ఉన్నారు. ప్రజల్ని మోసం చేసిండ్రు. నీకు 6 గ్యారంటీలో ఏ గ్యారంటీని అమలు చేసే పరిస్థితి లేరు. ప్రజలు కోపంతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో బుద్ధి చెప్పాలా వీళ్ళకనే నిర్ణయానికి వచ్చి ఉన్నారు. బుద్ధి చెప్పాలా అంటే దానికి ఆపోజిట్గా ఉన్నది ఒకటే ఒకటి ఏంటంటే నరేంద్ర మోడీ గారికి ఇస్తేనే దొంగలందరికీ పగ్గాలేస్తాడు, దొంగలందరినీ జైల్లో కూర్చోబెడతాడనే అందరికీ కూడా హామీ లభించింది ఇప్పుడు. ఎందుకంటే ఒక్కొక్క చీఫ్ మినిస్టర్ అవినీతి చేసినా, చీఫ్ మినిస్టర్ బిడ్డలు అవినీతి చేసినా ఇలా తిహార్ జైలుకు పోవాల్సిందే, ఇంకో జైలుకు పోవాల్సిందే. కానీ ఎట్టి పరిస్థితులు బయట ఉండనీయం. ఇది ప్రజల సొమ్ము, ఏ మాత్రం అటు ఇటు అయినా నేను కాపలాగుంటా అని చెప్తా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ చూసినాక ఈ నరేంద్ర మోడీ గారు అనుకుంటా ఉన్నారు. దానికి తగ్గట్టే ఒక కులం, ఒక మతం, ఒక జాతి లేదు, ఎవరు పట్టినా. ఎందుకంటే మోడీ గారు చేసిన ప్రతి ఒక్కటి ఇందాక అన్న చెప్పిన లెక్కలతో సహా ఒక్క తెలంగాణకి ఎన్ని లక్షల కోట్లు వచ్చినాయి, తెలంగాణకి ఇవాళ ఇన్ని వేల వందల కోట్ల మందికి ఏ రకంగా ఫ్రీ రేషన్ ఇచ్చిండు, ఇవాళ ఎన్ఆర్జీఎస్ కింద ప్రతి విలేజ్లో సీసీలు ఎట్లా వేసిండ్రు, నీకు టాయిలెట్స్ అట్ట కట్టిండ్రు, నువ్వు చేసిన బడి మా ఊరు మా బడి పథకానికి ఇచ్చిన డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, నీకు వచ్చిన పిఎం యోజన కింద వచ్చిన రోడ్లు ఎక్కడి, దాంతోపాటు ఇలా హైవేలు చూస్తూ ఉన్నాం. మిగతా వాళ్ళు చూసినా చూడలేదు. మన ఈయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గొప్పగా చెప్తాడు. ఏమని చెప్తాడు? ఇగో ఈ హైవే 6 లైన్ల హైవే నేనే తెచ్చిన అంటే ఇచ్చింది ఎవరు అసలు? ఎంతసేపటికి ఆడ ఇచ్చినాక పేపర్లో చూసుకుంటాడు, పోయి తెల్లారి స్టేట్మెంట్ ఇస్తాడు. ఇగో ఈ హైవే ఏం కావాలని ఆలోచించుకుంటున్నాండి. కాబట్టి మీరు రండి, ఒకసారి మాట్లాడండి, విలేకరుల దృష్టిలో మాట్లాడదాం. ఎవరేం చేస్తారు ఈ దేశానికి, ఈ నల్లగొండ పార్లమెంట్కి మీరేం చేయగలుగుతారు? ఇంకొకటి అందరికీ తెలిసిందే, ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు 400 సీట్లతో అధికారంలోకి రాబోతున్నారు అనేది ప్రతి ఒక్కరు మాట్లాడుకునే అంశం, దాంట్లో అనుమానమే లేదు. మొన్ననే ఇంకా లక్ ఏమైందంటే, మొన్ననే ఈవీఎంలలో మాది 4వ నెంబర్ వచ్చింది. 4వ నెంబర్ 400లో ఉండబోతా ఉంది, దాంట్లో నల్లగొండ ఖచ్చితంగా ఉండబోతా ఉందంటానికి ఒక మంచి సైన్. దాంట్లో ప్రకారం అధికారంలోకి వచ్చేటప్పుడు ఓటేస్తే అభివృద్ధి జరుగుద్దా? మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన ఎంపీగా మోడీ గారి దగ్గర నుంచి మన నదుల్ని మళ్ళా జీవించేటట్టు చేయాలంటే అనుసంధానం చేయాల్సిన ఆలోచన. ఇవన్నీ కావాలంటే ఒకే ఒక్క మార్గం, నరేంద్ర మోడీ గారి మార్గం, భారతీయ జనతా పార్టీ, కమలం పువ్వు. కాబట్టి ఆలోచించండి. ఇంకొకటి, మీరు భారతీయ రాష్ట్ర సమితి చూస్తూనే ఉన్నారు, బీఆర్ఎస్ ఉండాలా టీఆర్ఎస్ ఉండాలా సరే వాళ్ళ ఇష్టం. కానీ ఈరోజు పరిస్థితి, రేపు ఇది రాష్ట్ర ఎన్నిక కాదు, ఇది దేశానికి జరిగే ఎన్నిక. ఇక్కడ అధికారంలో లేరు, అక్కడ అధికారంలోకి రారు. ఈరోజు ఏ సర్వే చూసినా ఒక్క సీటు 2 సీట్లలో పోటీ పడే పరిస్థితిలో ఉన్నారు. ఓటేసినట్టే లెక్క, నోటా మీద వేసినట్టే లెక్క. అందుకని మీరు మీ ఓటు నోటాకేస్తారా, మన నల్లగొండకి ఫ్యూచర్ ఇచ్చే కమలం గుర్తుకేస్తారా అని ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకుడు కూడా అర్థం చేసుకోండి. ఈ దేశం ఈ డెవలప్ కావాలన్నా, ఈ దేశం ఇట్లనే అభివృద్ధి చెందాలన్నా ఎట్టి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారు అయితేనే అవుతుంది. మీ అందరికీ తెలిసి ఈ విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు రేపు జరిగే ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి కమలం గుర్తుకు ఓటేసి, మీ బిడ్డ, మీ మధ్య పెరిగినోడిని, నేను అంకోడు కూడా చెప్పిన, నేను 4 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నా, నేను చేసిన అభివృద్ధి చూడండి 4 ఏళ్లలో హుజూర్నగర్లో. ఇలా మిగతా వాళ్ళని అదే రకంగా నల్లగొండ మొత్తం కూడా చేయగల కెపాసిటీ ఉంది, విజన్ ఉంది, పనిచేయాలని రాజకీయాలకు వచ్చినోడిని, యువత కోసం రాజకీయాలకు వచ్చినోడిని. రేపు ఎట్టి పరిస్థితుల్లో మీరు కమలం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నా. సూర్యాపేట కాన్స్టిట్యున్సీ మీటింగ్ ఉంది, అంటే ముఖ్య నాయకులు కార్యకర్తల మీటింగ్, దానికి కూడా అందరు రావాలని కోరుకుంటా ఉన్నాం మీ ద్వారా. అది సపరేట్గా చెప్పండి.